om నమో భగవతే దక్షిణామూర్తయే. దక్షిణామూర్తి ఎవరు? ఏ కారణంగా శివుడు ఈ ప్రత్యేకమైన రూపాన్ని ధరించాడు? ఆయన మౌన బోధ ఏమిటి? ఈరోజు మనం దక్షిణామూర్తి పూర్తి కథ తెలుసుకుందాం. దక్షిణామూర్తి భగవంతుడు శివుడి ఓ రూపం. ఆయనను ప్రధానంగా జ్ఞానానికి, విద్యకు, తత్వబోధకత్వానికి స్వరూపంగా పూజిస్తారు. సాధారణంగా శివుడు రౌద్రమూర్తిగా లేదా లింగరూపంగా పూజించబడతాడు. కానీ దక్షిణామూర్తి మాత్రం ఓ యోగి, గురువు, తత్వజ్ఞాని రూపంలో దర్శనమిస్తాడు. దక్షిణామూర్తి జననం మూల కథ. పురాతన కాలంలో కొన్ని మానవులకు, దేవతలకు, ఋషులకు కొన్ని ప్రశ్నల సమాధానాలు తెలియకుండా ఉండిపోయాయి. ఈ విశ్వసృష్టి అంతం ఏమిటి? జీవుడు ఎక్కడ నుంచి వచ్చాడు? అతని గమ్యం ఏమిటి? ఇలా అనేక సందేహాలు ఉన్నప్పటికీ వాటికి సరైన జ్ఞానం ఎవరికీ పూర్తిగా తెలియదు. ఇలాంటి సమయంలో మహర్షులు బ్రహ్మను వేడుకున్నారు, ఓ బ్రహ్మదేవా, మాకు తత్వజ్ఞానం నేర్పే గురువు కావాలి. బ్రహ్మదేవుడు వారిని శివుడి ఆశ్రయం పొందమని సూచించాడు. శివుడు అనుగ్రహించి ఒక అందమైన వటవృక్షం కింద దక్షిణ దిశ వైపుగా ముఖం పెట్టి అక్షయ మౌనంగా ఆసీనుడయ్యాడు. ఆయన వద్దకు వచ్చిన ఋషులు ఒక్క మాట కూడా మాట్లాడకుండా కేవలం ఆయన భవభంగిమలను చూసి మన సాక్షిగా అర్థం చేసుకున్నారు. దక్షిణామూర్తి గురుత్వం. దక్షిణామూర్తి అనగా దక్షిణ అంటే దక్షిణ దిశ మరియు మూర్తి అంటే ఆకారము. ఆయన తన శిష్యులకు ఉపదేశించడానికి మాటలను ఉపయోగించలేదు, కానీ మౌనంతోనే జ్ఞానం ప్రసాదించాడు. ఈ తత్వాన్ని మౌన వ్యాఖ్యానము అంటారు. అంటే గురువు మౌనంగా ఉన్నా శిష్యులు జ్ఞానం పొంది తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు. దక్షిణామూర్తి యొక్క బోధనల ప్రధానతత్వం మౌనమే గొప్ప ఉపదేశం. మాటలు అవసరం లేకుండానే జ్ఞానం ప్రసారించవచ్చు. ఆత్మతత్వమే పరబ్రహ్మం. మనిషిలో ఉన్న ఆత్మ పరమాత్మనే. వాస్తవం మాయకి అతీతం. ప్రపంచం అనేది తాత్కాలికం, కానీ తత్వం శాశ్వతం. దక్షిణామూర్తి కుల పురోహిత పద్ధతిలో ప్రాముఖ్యత. ముఖ్యంగా విద్యార్థులు, జ్ఞానసాధకులు దక్షిణామూర్తిని ఉపాసిస్తారు. ఆయన్ని గురువుగా భావించి బుద్ధి, జ్ఞానం కోరుతారు. గురువారం లేదా పౌర్ణమి రోజున దక్షిణామూర్తిని పూజిస్తే గురుపరంపర అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. దక్షిణామూర్తి మంత్రం om నమో భగవతే దక్షిణామూర్తయే మహాజ్ఞాన ప్రదాయినే నమః. ఈ మంత్రాన్ని జపిస్తే విద్యలో అభివృద్ధి, తత్వజ్ఞానం లభిస్తాయని విశ్వాసం. తీర్మానం: దక్షిణామూర్తి అనేది కేవలం శివుడి మరో రూపం మాత్రమే కాదు, జీవితం యొక్క నిజమైన తత్వాన్ని బోధించే ఆత్మస్వరూపం.
మౌన బోధతో ఆయన మానవులకు పరబ్రహ్మ తత్వాన్ని తెలియజేస్తారు. ఆయనను గురువుగా భావించి పూజించే వారికి జ్ఞానద్వారం తెరుచుకుంటుందని విశ్వాసం. జ్ఞానాన్ని కోరే ప్రతి ఒక్కరూ దక్షిణామూర్తి ఉపాసన చేస్తే అజ్ఞాన తిమిరం తొలగిపోతుంది.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.